Hello all, welcome back to our Sairaghavendra one gram gold jewellery అండి. ఈరోజు నేను చూపించబోయేటి పుస్తెల తాడులు. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, కామెంట్స్లో మెసేజ్ పెట్టారు, పర్సనల్గా కూడా వాట్సాప్లో పెట్టారు. అయితే యాక్చువల్ మన మనది వచ్చేసి Sangareddy అండి, లోకల్. ఎవరైనా లోకల్లో ఉండేవాళ్ళు కింద నంబర్ ఉంటుంది, కాల్ చేసి రండి. షాప్ మాది, ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ ఉంటుంది మాది. ఇప్పుడు మనము చాలామంది తాళి చైన్స్ అడిగారు. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, బిజినెస్ని సపోర్ట్ చేయండి మా బిజినెస్ని. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్స్లో పెట్టండి మీకు ఎలాంటి మోడల్స్ కావాలి, ఎలాంటి డిజైన్స్ కావాలి అనేది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకు థర్టీ ఇంచెస్ ఉంటుందండి, సూపర్ సూపర్ ఉంటుంది. వన్ గ్రామ్ గోల్డ్లో ఉంటుంది. సూపర్ హన్ థర్టీ ఇంచెస్ అంటే వెరీ లాంగ్, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా పలక డిజైన్ వచ్చేసి చాలా మంచి షైనింగ్ కూడా చూడండి, మంచి గోల్డ్ ఫినిషింగ్, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, రఫ్ ఫినిషింగ్ ఉండదు. ఇంకా ఇట్లా వేసుకుంటే కూడా స్కిన్ పైన ఇలా ఉంటుంది చూడండి, ఒక్కసారి ఇలా ఉంటుంది స్కిన్ పైన. ఓకే, చాలా థర్టీ ఇంచెస్ ఇది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ పెడుతున్న ప్రైస్ కూడా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. ఇది వచ్చేసి మనకి five fifty free shipping, thirty inches. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఇదిలోనే సారీ ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. మనం ఎట్లా గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలా ఉంది చూడండి. చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. రఫ్గా అయితే మన దగ్గర ఉండదండి. మన మ్యానుఫ్యాక్చర్స్ చాలా బాగుంటుంది. మైక్రోప్లేటెడ్లో మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే మనకు డిజైన్ బట్టి ప్రైజెస్. యాక్చువల్గా మేము అమ్మ అమ్మే రేటు మాత్రం సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అలా అమ్ముతాం షాప్లో అయితే. మనము యూట్యూబ్లో అప్లోడ్ చేసాము, మరి చాలా డిస్కౌంట్ సేల్లో ఇచ్చేస్తున్నామండి. ఇది ఇంత ఇంత హైట్లో ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇంకొకటి వచ్చేసి మనకి పుస్తెలతాడు డిజైన్స్లో ఇప్పుడు మనకు రెగ్యులర్గా కనిపించే డిజైన్ ఇది, ఎక్కువగా ఎక్కువగా వేస్తారు ఇది రెగ్యులర్గా చూడండి. పుస్తెలతాడు డిజైన్లో రెగ్యులర్గా వేసే డిజైన్ అండి. ఇలా ఉంటుంది డిజైన్ కూడా, పలక డిజైన్లో వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. చాలా ఇప్పుడు కొంతమందికి సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ అండి ఇది, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Inches twenty four.
మెన్షన్ చేశాను, ఇంచెస్ ట్వంటీ ఫోర్. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా రోజులు వస్తుంది. ఇది కూడా మనకి థర్టీ ఇంచెస్లో. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ చూడండి, కొంచెం లావుగా ఇష్టపడే వాళ్ళకి ఇలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. అన్నీ కూడా మన దగ్గర లుకింగ్ లైక్ గోల్డ్, గోల్డ్లో ఎలా ఉంటుందో అలాంటి ఫినిషింగే ఉంటుంది. ఇట్లా కొంచెం ఇప్పుడు నార్మల్గా మనము బ్యాంగిల్ స్టోర్లలో వెళ్తే మామూలుగా ఇస్తారు, అలాంటివి కావు మన దగ్గర ఉండేవి. రెడ్ కలర్లో ఉంటాయి, అవి తెలిసిపోతాయి అప్పుడే. ఇవి అలా కాదండి, సేమ్ మనకు గోల్డ్ వేసుకున్నట్టే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి థర్టీ ఇంచెస్ ఉంటుంది, five fifty free shipping. Only only five fifty అండి. హ్యాపీగా ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Five fifty free shipping, thirty inches. Design కూడా చాలా బాగుంది, డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి మనకి సైడ్ లాకెట్స్ కావాలి అని చాలా అడుగుతున్నారు. ట్వంటీ సిక్స్ ఇంచెస్లో ఇది సైడ్ లాకెట్స్ కావాలి మేడం మాకు అని అడిగారు చాలామంది. ట్వంటీ సిక్స్ ఇంచ్లో ఉంది ఇది. ఇట్లా మనకి డైమండ్ బాల్స్ వస్తాయి సైడ్లో, మనం గోల్డ్లో చేయించుకుంటున్నాం కదా అదనమాట. ఇవి మనకు సైడ్ లాకెట్లు వచ్చేసి మీకు యాక్చువల్గా మనము ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ చేసామండి. ఇప్పుడు మనం అమ్మేది ఎంత అంటే only only eight fifty. Side లాకెట్ది micro ప్లేటెడ్లో ఉంటాయి. Eight fifty free shipping, daily use చేసుకోవచ్చు. Side locket twenty six inches ఇలా వస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి సైడ్ లాకెట్లో కూడా మన దగ్గర చాలా ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు మళ్ళీ మనకి ఎప్పుడు అప్డేట్గా రీస్టాక్ అవుతుంది. ఇది థర్టీ ఇంచెస్లో అండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, ఒకసారి చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది ఇగో అన్కట్స్ వస్తాయి, రూబీస్ కెంపు స్టోన్లో అన్కట్స్ వస్తాయి. నేను ఇది కూడా ఒకసారి మీకు వియర్ చేసుకొని చూపిస్తాను. ఇది ఒకసారి వియర్ చేసుకుంటే మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అనేది. థర్టీ ఇంచెస్ ఇది మనము ఇప్పుడు వేసి, ఇప్పుడు ఇది సేమ్ మన గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలా అలాంటి డిజైన్ ఇది చూడండి. ఒకసారి నేను వియర్ చేసుకుంటున్నా చూడండి. సైడ్ లాకెట్ కింద మనకి పుస్తలు పుస్తలు వస్తాయి చూడండి. పుస్తల తాడులో ఇలా సైడ్ లాకెట్ వచ్చి కెంపు పచ్చలతో డిజైన్ చేసింది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి డిస్కౌంట్ ప్రైస్ అండి. యాక్చువల్గా మనము థర్టీ ఇంచెస్ది ఇంచుని బట్టి ప్రైజెస్ అండి. ఇందులో మనం యాక్చువల్గా మనం అమ్మిన ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్లో సేల్ చేసాము. ఇప్పుడు మీకు వచ్చేది ఓన్లీ ఓన్లీ నైన్ ఫిఫ్టీ మాత్రమే free shipping. Only nine fifty free shipping. పుస్తల తాళ్ళు చాలా బాగున్నాయి డిజైన్స్, ఇంకా ఉన్నాయండి, ఇంకా పెడతాను ఇప్పుడు.
Nine fifty, thirty inches, thirty inches nine fifty free shipping. తాను మీకు ఒకవేళ మీరు ఎలాంటివైనా కామెంట్స్లో పెట్టండి, ఇలాంటి డిజైన్లో కావాలి అనేసి తెప్పిద్దాము, అలా మేకింగ్ చేపిద్దామండి. మన దగ్గర హ్యాండ్మేడ్ జ్యువెలరీ కూడా ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఉంటుంది చూడండి, ఇలా ట్వంటీ ఫోర్ ఇంచెస్ చూడండి. ఓన్లీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకు అసలు గోల్డ్లో అసలు ఎవ్వరు కూడా రోల్డ్ గోల్డ్ అనరండి, అంత బాగుంటుంది. ఫినిషింగ్ కూడా అంత బాగుంటుంది. ఓన్లీ మనకి ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. మంచి డిజైన్ అండి, మేకింగ్ మాత్రం నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అసలు గుర్తుపట్టరు ఎవ్వరు కూడా, అంత బాగుంటుంది. థర్టీ ఇంచెస్ ఇది ఒక డిజైన్. థర్టీ ఇంచెస్లో ఇలా ఇట్లా రోల్ చేసిన డిజైన్, ఇప్పుడు ఎక్కువ రన్ అవుతుంది కదా గోల్డ్లో, ఇట్లా రోల్ చేసిన డిజైన్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇట్లా థర్టీ ఇంచెస్ ఉంటుంది, six hundred free shipping, six hundred free shipping, inches thirty. మీకు ఎలా ఇప్పుడు మాకు సింపుల్గా కావాలి అంటారు, వాళ్ళ కోసం ఇది చాలా సింపుల్గా కావాలి అని అడుగుతున్నారు. అంటే సన్నం కావాలి అని ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం ఇది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మాత్రమే, ఇంచెస్ థర్టీ, ఫోర్ హండ్రెడ్ మాత్రమే, ఇంచెస్ మాత్రం థర్టీ. ఎక్కువ లాంగ్ ఇష్టపడుతున్నారండి చాలామంది. Twenty six inches six hundred మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. రెగ్యులర్గా వియర్ చేసుకోవచ్చు, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఎక్కువగా మనకి గోల్డ్లో రన్నింగ్ అయ్యేది చంద్రముఖి హారాలండి. ఇన్ని రకాలు ఉంటాయి మన దగ్గర. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి ఇది. ట్వంటీ ఫోర్లో ఇన్ని లావుగా సన్నగా ఇలా ఉంటాయి అన్నీ కూడా. థర్టీ ఇంచెస్ అన్నీ కూడా ఒకటే ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. గోపితాడు డిజైన్లలో కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫోర్ ఇంచ్, ఇది ఇది twenty six inches, twenty four inches, thirty inches. ఇవి మూడు నేను సైడ్కి మెన్షన్ చేస్తాను వీడియోలో. Twenty four inches, thirty inches, sorry twenty four inches, twenty six inches, thirty inches. ఇంత ఇలా లావుగా ఉంటుంది చంద్రముఖి హార. ఇవి పుసల తాళ్ళండి, ఇవి అందరికీ తెలుసు. ఇప్పుడు ఫుల్ గోల్డ్లో రన్ అయ్యేటివి, చాలా బాగుంటుంది. ఇలా ఇలా అంటే కూడా మన దగ్గర మేకింగ్ కూడా చాలా బాగుంటుంది, ప్రాబ్లమే ఉండదు.
ఇవి వచ్చేసి ఓన్లీ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే, సిక్స్ హండ్రెడ్ అండి. అన్నీ కూడా ఒకటే రేట్లో ఇచ్చేస్తున్నాను, వెరీ రీజనబుల్ ప్రైస్. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్. గోల్డ్కి ఏమాత్రం కూడా తీసిపోదండి, అంత బాగుంటాయి. క్వాలిటీ బాగుంటుంది మా దగ్గర. వన్ గ్రామ్ గోల్డ్ షాప్ పేరే వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇంకా గోపితాళ్ళ డిజైన్స్ కావాలంటారు ఎక్కువ. గోపితాడు డిజైన్స్లో మనకి టూ లైన్స్. ఇక్కడ మన తెలంగాణ సైడ్ అయితే ఎక్కువగా ఇలా చేయించుకుంటారు. ఇగో ఇలా విలేజ్లలో ఎక్కువ అడిగేది ఇది మా సైడ్ అయితే. ఇగో ఇది హ్యాండ్ పైన పెట్టుకొని చూపిస్తున్నా చూడండి. టూ లైన్స్ వచ్చేసి గోపితాడు, టూ లైన్స్ గోపితాడు. మేమైతే ఇది గోపితాడు అంటాము తెలంగాణ సైడ్, ఇక ఆంధ్రాలో ఏమంటారో నాకు తెలీదు. టూ లైన్స్ వస్తుంది చూడండి. ఇది కూడా మనకి ఓన్లీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, four fifty free shipping. Inches twenty four inches, twenty four inches, four fifty free shipping, four fifty free shipping. ఇంకా మనకు సింగిల్ గోపితాడు కూడా అడుగుతారు. ఇవి కొంచెం లావుగా ఉంటాయి, సన్నగా ఉంటాయి, చాలా ఉంటాయి. సింపుల్ సింపుల్గా కావాలి గోపితాడు డిజైన్లో అని అడుగుతారు. Thirty inches. Side లాకెట్లలో ఇంకొకటి మనము వైట్ స్టోన్లో చూపించాం కదా ఇంతకుముందు, ఇప్పుడు మనం చూపించేది ఇది రూబీ స్టోన్. దానిపైన పెట్టానండి ప్రైజ్ దీనిది, దా అది ఇది సేమ్ ప్రైస్ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా దీనిపైన ప్రైస్ పెడతాను, eight fifty free shipping. Okay, twenty four inches. ఇగో ఇవన్నీ కూడా గోపితాడులు అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీలో వచ్చేస్తాయి. ఇది ఇవి టూ ఫిఫ్టీ. అంటే దీంట్లో కూడా మనకి క్వాలిటీ ఉంటాయి, నార్మల్ కూడా ఉంటాయి. క్వాలిటీ క్వాలిటీ వేరే, నార్మల్ వేరే మళ్ళీ ప్రైజెస్. ఇది కూడా ఇట్లా క్వాలిటీలో, ఇది క్వాలిటీ డిజైన్లో. ఇది మనకి త్రీ ఫిఫ్టీ మాత్రమే.
చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty four inches, twenty four inches కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇంటి దగ్గరే ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మంచి హ్యాపీగా ఇంటికే వస్తాయి మీకు ఐటమ్ అనేది. మంచి ట్రస్టెడ్ అండి. మాదైతే షాప్ చూస్తూనే ఉన్నారు మీరు షాప్ అని. మాదైతే వేరే అయితే కాదు, షాప్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మేము మీ ఇంటికే పంపిస్తాము. Address మెన్షన్ చేయండి, మెయిన్గా పిన్ కోడ్ మెన్షన్ చేయండి. పిన్ కోడ్ మెన్షన్ చేయట్లేదు, ఇబ్బంది అవుతుంది. నేను మీకు ఆల్రెడీ గ్రూప్లో పెట్టుంటాను ఎట్లా అదే మనకు Address డీటెయిల్స్ ఎలా పెట్టాలి అనేది. వాట్సాప్ లింక్ ఉంటుంది, జాయిన్ కండి గ్రూప్లో, అందులో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఓకేనా? మనది శారీస్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను ముందు ముందు. ఇప్పుడు ఎక్కువ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి four hundred thirty inches, four hundred ఇది thirty inches four hundred, four hundred free shipping అండి. థర్టీ ఇంచెస్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇది లావుగా ఉండేదండి, ఇది గోపితాడులో లావుగా లావు డిజైన్ అండి. ఇది కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, త్రీ హండ్రెడ్ మాత్రమే. చాలా రీజనబుల్లో ఇస్తున్నాను, ఆఫర్ ప్రైస్. ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి ఇది. ఇగో ఎంత లావుగా ఉంటుంది గోపితాడులోనే మనకి ఇలాంటి డిజైన్ ఎక్కువ గోల్డ్లో రన్ అవుతుంది కదా. Twenty four inches three hundred free shipping. All over India అయితే మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి, సపరేట్ ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే లేవు. ఓకే, ఇప్పుడు ఎక్కువగా మనకి రూబీ స్టోన్లలో రెండు మూడు ఉన్నాయి. రూబీ స్టోన్స్లో కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువగా ఇష్టపడతారు కదా, నల్ల పూసలు వచ్చేసి టూ లైన్స్ ఇలా చాలామంది అడుగుతారు. నార్మల్గా మహారాష్ట్ర, కర్ణాటక వాళ్ళు వేస్తారు కదా, మా దగ్గర Sangareddy లో ఎక్కువ కర్ణాటక వాళ్ళే ఉంటారు. ఇగో ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్లో చాలా బాగుంటుంది చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఇది. ఇప్పుడు మనము అందరు వేస్తున్నారండి, ఒక మన వాళ్ళనే కాదు, ఇప్పుడు ఇలా చేయించుకుంటున్నారు. ఇలా చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఇస్తామండి మా దగ్గర. ఇట్లా మధ్యలో నల్ల పూస వచ్చేసి ఇలా టూ లైన్స్, టూ లైన్స్ కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే, free shipping. Okay, eight fifty మాత్రమే, టూ లైన్స్ వచ్చేసి eight fifty free shipping. Okay, హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఇంటి దగ్గరే ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా మీకు ఏ కలెక్షన్ కావాలి అంటే ఆ కలెక్షన్ మీరు నాకు వాట్సాప్ చేయండి, నా నంబర్ ఉంటుంది. పర్సనల్గా నాకు మెసేజ్ పెట్టండి, ప్రతి ఒక్కరికి కూడా నేను రెస్పాన్స్ ఇస్తాను. ఆల్రెడీ నేను ఆర్డర్స్ ప్లే ఇచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నా నుంచి ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళు. చూడండి, ఇది చూపించడానికే టైం సరిపోదు. ఒక్కసారి చూడండి ఎంత లెంత్ ఉంటుందో తెలుసా. చాలా చాలా బాక్సులు, ఇగో బ్లాక్ బీడ్స్, లాంగ్ హారాలు, ఇవన్నీ ఇన్ని ఉంటాయి, చాలా లెంతీగా ఉంటుంది. సో లోకల్లో ఉండే వాళ్ళు హ్యాపీగా అయితే మన షాప్ దగ్గరకు వచ్చేసి తీసుకెళ్ళొచ్చండి. ఇందులో మనకి ఎన్ని ఉన్నాయంటే ఒకసారి మీకు ఒకటేసారి పెట్టేస్తాను. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అన్నీ కూడా ఇట్లా సైడ్ లాకెట్ వచ్చేసి చూపించేవి. ఇవి ఎన్ని ఉన్నాయంటే ఇవి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టొచ్చు హ్యాపీగా. అన్నీ కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్లోనే ఉన్నాయి. ఇంకొకటి చూడండి ఒక్కసారి, సైడ్ లాకెట్స్ వచ్చేసి ఇలా అన్నీ కూడా twenty six two twenty six ఇంచెస్లో ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికైతే ఈ ఫోర్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కావాలి అంటే మనకు ఒక వన్ వీక్లో రీస్టాక్ అవుతుందండి, అప్పుడు తెప్పిస్తాను. ఇలా కావాలి అని పెట్టండి మేడం, అలా అయితే మనకు తెలుస్తుంది. ఓకే, మా దగ్గర ఏవైతే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానో ఆ మోడల్స్ మాత్రమే మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయి మేడం. చాలామంది ఫోన్స్ చేసి అడుగుతున్నారు మాకు ఇలా కావాలి ఇలా కావాలి అని. అవి నేను అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాను, తెప్పిస్తాను. ఒక వన్ వీక్ టెన్ డేస్లో మీకు రీస్టాక్ అవుతాయి. మాకు ఇలాంటి మోడల్స్ కావాలి. థర్టీ ఇంచెస్ థర్టీ ఇది థర్టీ ఇంచెస్. నేను ఇది మీకు ప్రైస్ కూడా పెట్టాను నైన్ ఫిఫ్టీ అని. సో దీన్ని మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. సైడ్ లాకెట్స్ అండి, ప్రస్తుతానికి మనకు సైడ్ లాకెట్స్ ఇవి అవైలబుల్ ఉన్నాయి. తర్వాత మీకు ఇంకా బ్లాక్ బీడ్స్లో ఇంకొకటి ఉంది టూ లైన్స్లో, చాలా నీట్ డిజైన్ అండి. ఇది కూడా మనకి ఎన్ని ఇంచెస్, థర్టీ ఇంచెస్. ఇది కూడా వేసుకుంటే చూడండి, వేసుకుంటే ఎంత బాగుందో తెలుస్తుందా? వేసుకుంటే లుక్ ఎంత బాగుంది చూడండి, గోల్డ్ లాగానే. అంటే కొంతమంది బయట సేల్ చేసే వాళ్ళది రఫ్ కలర్స్ ఉంటాయి, మన దగ్గర అలాంటి పాలిష్ ఉండదు, మైక్రో పాలిష్లోనే ఉంటుంది మాది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. టూ లైన్స్ వచ్చేసి ఇట్లా బ్లాక్ బీడ్స్ సైడ్ మధ్యలో ఇలా కట్టు తీగతోని అల్లినవి వస్తాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. చాలా తక్కువలో సేల్ చేస్తున్నాం ఇది. ఇంచెస్ కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్, మనకు లాంగ్ ఇంత వస్తుంది లెంత్, కింద మనకి పుస్తెలు వస్తాయి అల్లు అల్లిన. ఓకే, ఇంకా కొంచెం మంది చాలా సన్నమి కావాలంటారు, ఇలా అసలు మాకు కనిపించని కనిపించి కనిపించొద్దు అని, అంటే అలాంటివి కావాలి అంటారు. డైలీ డైలీ నేను కస్టమర్స్ రకరకాల మంది చూస్తూ ఉంటాను కదా, అలా అడుగుతారండి. అలా వాళ్ళ కోసం ఎవరైనా మీ దాంట్లో ఇలాంటి వాళ్ళు ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Only four hundred. Neat finishing ఉంటుంది, మైక్రో ప్లేటెడ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఐటమ్స్ అండి.
చాలా బాగుంటుంది. చంద్రహారాలు అయితే లాస్ట్ టైం వీడియోలో ఎంతమంది తెలుసా అసలు, మళ్ళీ రీస్టాక్ చేయాలి ఇప్పుడు నేను అవి. చాలా మంది అసలు ఆర్డర్ పెట్టిండ్రు, చాలా బాగా మంచి మంచి రిప్లై రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకొకటి ఉంది చేస్తాను మంది ఇట్లా కావాలి అంటారు, సో వాళ్ళ కోసం ఇవి. ఇది మనకి టూ ఫిఫ్టీ మాత్రమే, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Twenty four inches. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. Thank you thank you so much అండి. ముందు ముందు గివ్ అవే కూడా పెడతాను నేను. చాలా మంచి సెట్స్ కూడా మన దగ్గర ఉంటాయి, గివ్ అవే కూడా పెడతాను. సో అందరూ రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నా నా డైలీ అప్డేట్స్ కూడా మీకు వస్తాయి. ఓకే, గోపితాడులో సైడ్ లాకెట్స్, గోల్డ్లో ఇలా చేయించుకుంటున్నారు కదా, గోపితాడులో side lockets. Okay, inches twenty six, inches twenty six. ఎన్ని నగలో కదా, డైలీ యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఊరికే వేసుకొని వేసుకొని అవే గోల్డ్ వేసుకొని బోర్ కొట్టిన వాళ్ళు కూడా ఇవి వేసుకోవచ్చు. సిక్స్ ఫిఫ్టీ మాత్రమే అండి. మంచి కెంపు డిజైన్ వచ్చేసి వైట్ స్టోన్ ఫినిషింగ్ చూడండి, అన్కట్ స్టోన్ ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఓన్లీ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే, free shipping, six fifty free shipping. Okay, ఇంకా కొంచెం ఇట్లా లావుగా కూడా ఉంటాయి మన దగ్గర. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో ఉంటాయండి మన దగ్గర డిజైన్స్. ఇగో ఇది కూడా చూపిస్తాను, ఇలా కూడా ఉంటాయి మన దగ్గర. ఇది కూడా ఒక వీడియో చేస్తాను. హ్యాండ్ మేడ్ విక్టోరియా లాకెట్ వచ్చేసి rice pearls, real rice pearls, కట్టు తీగతోటి అల్లింది ఉంటుంది. ఇది రియల్ రైస్ పల్స్ అండి. మనకి మొత్తం కూడా త్రీ లైన్స్లో చేసింది ఉంటుంది. అంటే five one two three four five three లైన్స్లో two two line two two ఇస్తారు. ఇలా మొత్తం సిక్స్ లైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. ఇలాంటి ఇయర్ టాప్స్ వస్తాయి చూడండి. విక్టోరియన్ పాలిష్ అంటారు దీన్ని, గోల్డ్ విక్టోరియన్ పాలిష్లో. దీని ప్రైస్ వచ్చేసి రియల్ ముత్యాలు, మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. Two thousand five hundred free shipping. చాలా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు వేసుకుంటే తెలుస్తుందండి, చాలా మంచి డిజైన్స్ ఇవి. Two thousand five hundred free shipping. విక్టోరియన్లో ఇది మనకి థర్టీ ఇంచెస్ వస్తుంది హైట్. ఇది ఒక్కటి వేసుకున్నా మనకి గ్రాండ్ లుక్ ఉంటుంది. విక్టోరియన్ పాలిష్ మన గోల్డ్లో కూడా ఈ మధ్యనే వేసుకుంటున్నారు. సో దానికి మనకి వన్ గ్రామ్ గోల్డ్లో కూడా స్టార్ట్ అయిపోయిందండి మేకింగ్.
ఇలా లావుగా కావాలంటారు. ఇది కూడా మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. ఇట్లా లావుగా కావాలి అంటారు. ఇప్పుడు ఎక్కువ రన్ అవుతుంది కదా లావు డిజైన్స్ వన్ గ్రామ్ గోల్డ్లో పుస్తెల పుస్తెల తాళ్ళు అంటారు ఇవి, మన మాప్ చైన్స్. ఇలా ట్వంటీ ఫోర్ ఇంచెస్ జారిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ అండి, free shipping. Twenty four inches, eight fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Only only eight fifty free shipping, twenty four inches. ఇలాంటివి ఇందాక మనం చూపించినవి ఉన్నాయి. ఇంకా ఇంకా లావుగా కావాలి అనుకునే వాళ్ళకి ఇంకా డిజైన్లో ఇప్పుడు మనం గోల్డ్లో చూస్తున్నాం కదా, థర్టీ ఇంచెస్లో హెవీ హైట్లో, ఎక్కువ హైట్. ఇలా చూపిస్తే మీకు అర్థమవుతుంది ఎంత హైట్ వస్తుందని. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ చూడండి. ఇక్కడ మనకి పుస్తలు వస్తాయి, ఇక్కడ నుంచి ఇక్కడికి అల్లిపించుకోవచ్చు. ఇది కూడా మనకి only thousand fifty free shipping, thousand fifty free shipping. ఇలా లా ఉంటుంది మనకు, లుకింగ్ లైక్ గోల్డ్ అండి, చాలా చాలా బాగుంటుంది. Thousand fifty free shipping. Okay, micro plated కాబట్టి ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే.